సంగారెడ్డి పట్టణ కేంద్రంలోని శ్లోకా శ్రీవాణి హై స్కూల్లో పాఠశాల యాజమాన్యం ఆధ్వర్యంలో బతుకమ్మ సంబరాలను ఘనంగా నిర్వహించారు. తెలంగాణ సంస్కృతిలో భాగంగా అనాది నుండి వస్తున్న బతుకమ్మ పండుగ వేడుకలను యాజమాన్యం, ఉపాధ్యాయ బృందం, తల్లిదండ్రులు, విద్యార్థులను ఆనందోత్సవాలతో నిర్వహించడం జరిగిందని మేనేజింగ్ డైరెక్టర్ హసన్ అన్నారు. విద్యార్థినులు సాంప్రదాయ దుస్తుల్లో రంగురంగుల పూలతో బతుకమ్మలను అలంకరించి ఆనందోత్సవాలతో పాటలు పాడుతూ ఉపాధ్యాయులతో విద్యార్థులను కలిసి బతుకమ్మ చుట్టూ నృత్యాలు చేస్తూ తెలంగాణ సంస్కృతి ప్రతిబింబించేలా వేడుకలను పాఠశాల ఆవరణలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మేనేజింగ్ డైరెక్టర్ హసన్ మాట్లాడుతూ బతుకమ్మ పండుగ మహిళా గౌరవానికి ప్రతీక అని అన్నారు. పూలతో చేసే ఈ ఉత్సవం ప్రకృతి పట్ల మనకున్న అనుబంధాన్ని తెలియజేస్తుందని పేర్కొన్నారు. విద్యార్థులు సాంస్కృతి సాంప్రదాయాల పట్ల అవగాహన పెంపొందించడమే ఈ వేడుకల ఉద్దేశమని తెలిపారు. అదేవిధంగా పాఠశాల యాజమాన్యం తరపున అందరికీ బతుకమ్మ మరియు దసరా శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కల్పనారెడ్డి, గీతారెడ్డి, నూర్జహాన్, మాధవకృష్ణ, యాదగిరి, సుజాతతో పాటు పాఠశాల విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు మరియు ఉపాధ్యాయ బృందం, సిబ్బంది పాల్గొన్నారు.
రెడ్డి శ్లోక శ్రీవాణి హై స్కూల్ పేరెంట్స్కి, సంగారెడ్డి ప్రజలకి, రైతులకి, ముఖ్యంగా తర్వాత వ్యాపారస్తులకి, అన్ని వర్గాల వారికి ఈ బతుకమ్మ శుభాకాంక్షలు. ఈ పండగ అందరము మన తెలంగాణలో చాలా ప్రత్యేకంగా విశిష్టతతో కూడుకున్న పండగ ఇది. ఈ పండగను భక్తి శ్రద్ధలతోటి మనమందరం జరుపుకుంటాము. మనము పూలను పూలతోటి పూజించే ఈ పండగను గౌరమ్మ తల్లి దీవెనలతోటి మనం జరుపుకుంటాము. ఈ పండగ వల్ల అందరికీ ఆరోగ్యాలు, ఐశ్వర్యాలు అన్నీ చేకూరాలని ఆ కనకదుర్గమ్మను మనసావాచ కోరుకుంటున్నాను. తర్వాత మా స్కూలు స్థాపించిన రెండో సంవత్సరంలోనే చాలా మంచి స్ట్రెంగ్త్ వచ్చి అమ్మవారి దీవెనల వల్ల మా విద్యార్థులు, మా పేరెంట్స్ అందరి యొక్క మన్ననలు పొందింది. ఇంకా మున్ముందు కూడా ఈ స్కూలు చాలా డెవలప్ అవుతుందని నేను అమ్మవారిని కోరుకుంటున్నాను. తర్వాత ఇక్కడ ఈ స్కూలు యొక్క ప్రత్యేకత ఏంటంటే స్టూడెంట్స్ను మామూలు స్టూడెంట్స్నైనా తీసుకొని పోయిన టెన్త్ క్లాస్ రిజల్టు అందరికీ ప్రజలందరికీ తెలుసు. మామూలు స్టూడెంట్స్ తోటి ఫస్ట్ సంవత్సరమే, మొదటి సంవత్సరమే చాలా మంచి మార్కులు తెచ్చి మేము సంగారెడ్డిలో విద్యా వ్యవస్థలో ఒకరం ఉన్నాము, ముందుకున్నాము, మేము బాగా చేస్తున్నామని నిరూపించుకున్నాము. ఇంకా మున్ముందు కూడా ఎన్నో మేము చేస్తామని అందరి యొక్క ఆశీస్సులతోటి, అందరి యొక్క మన్ననలతోటి మేము చేస్తామని అనుకుంటున్నాము. మీ అందరికి కూడా మళ్ళొకసారి బతుకమ్మ శుభాకాంక్షలు, బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు మరియు దసరా శుభాకాంక్షలు. ఈ పండగ యందు అందరూ కూడా సుఖ సంతోషాలతోటి జరుపుకోవాలి.
ఆరోగ్యము, ఐశ్వర్యము అన్నీ చేకూరాలని మా స్కూల్ తరపున సంగారెడ్డి ప్రజలందరికీ మంచి జరగాలని, సంగారెడ్డి జిల్లా ప్రజలందరికీ మంచి జరగాలి, తెలంగాణలో అందరికీ కూడా మంచి జరగాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.
సో ఈ రోజు మేము జరుపుకున్న ఈ బతుకమ్మ సంబరాలు అందరి జీవితాలు ఇలాగే పూల పూల రంగులతో సహా అంత సంతోషాలు తేవాలని, వారి జీవితాలు, వాళ్ళ విద్యార్థులు కూడా అదే విధంగా ఆ, పువ్వుల్లాగా వెలగాలని ఆశిస్తూ బతుకమ్మ ఆ, నవరాత్రి శుభాకాంక్షలు. శ్రీ శ్లోకా శ్రీవాణి స్కూల్ నుంచి, మా తరఫు నుంచి, మా మేనేజ్మెంట్ తరఫు నుంచి దసరా శుభాకాంక్షలు.
దసరా శుభాకాంక్షలు. ఎన్నో ఎన్నో రోజులుగా ఎదురు చూస్తూ ఉంటాం, వినాయక చవితి అయ్యి నుండి బతుకమ్మ పండుగ ఎప్పుడు వస్తుందా అని. మా ఆడపడుచులందరికీ, ప్రతి తల్లిదండ్రులకు బతుకమ్మ పండుగ బతుకునిచ్చి మా విద్యార్థులందరూ మంచి చదువులతో, సుఖ సంతోషాలతో అందరూ కలకాలం వర్ధిల్లాలని ఆశిస్తున్నాము. శ్లోక శ్రీవాణి స్కూల్ తరఫున ప్రతి ఒక్కరికి పేరు పేరున బతుకమ్మ దసరా శుభాకాంక్షలు తెలుపుతూ.
Thanks for watching N V News. Please like, share, and don't forget to comment. Please subscribe our channel and press bell icon.